ఫ్రెండ్స్, బయట కొనుక్కుని తాగే బాదం పాలకి ఇంట్లో మనం తయారు చేసుకుని తాగే బాదం పాలకి నాగకి నక్కలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది కదా.
చాలా సింపుల్గా తక్కువ బాదంతో చిక్కటి బాదం పాలని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా గుప్పుడు బాదం తీసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకుని దానిపైన తొక్కను తీసేసుకొని
ఆ బాదంని మిక్సీలో వేసేసుకొని కొద్దిగా పాలు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక చెంచా కస్టర్డ్ని కూడా ఈ మాదిరిగా కొద్ది పాలు వేసుకుని కలిపేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు చిక్కటి పాలను కొద్దిగా మరిగించుకుని
పంచదార బాదం పేస్ట్ని కూడా వేసేసుకుని బాగా మరిగించుకోవాలి. తర్వాత కస్టర్డ్ని వేసేసుకొని చక్కగా మరిగిన తర్వాత చల్లారిన తర్వాత దాన్ని మిక్సీలో వేసుకుని ఒకసారి ఫైన్గా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు ఆ బాదం పాలని ఒక బౌల్లో వేసుకుని అందులో జీడిపప్పు బాదం పప్పులు చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని 5 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకుని చల్లగా అయిన తర్వాత గ్లాసులో వేసుకుని సర్వ్ చేసుకుని తాగితే చిక్కనైన చక్కటి బాదం పాలు రెడీ. ఇలాంటి చక్కటి బాదం పాలని మీరు కూడా తాగాలని అనుకుంటున్నారా? ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అబ్బా ప్లీజ్.